Power star Pawan Kalyan, Janasena అధ్యక్షులు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఇరవై ఒక్క సీట్లతో తన ప్రభంజాన్ని కొనసాగిస్తూ ఆంధ్రప్రదేశ్లో సంచలన విజయాన్ని నమోదు చేసి అద్భుతంగా తన పరిపాలనతో ప్రజల మనసులు దోచుకుంటున్నాడు. అంతేకాదు, సంచలన నిర్ణయాలు కూడా తీసుకుంటున్నాడు. ఇప్పుడు ఆయన తీసుకున్న కొన్ని సంచలనమైన నిర్ణయాలు chandrababu కూడా తలనొప్పిగా మారాయంట. అసలుకి ఆయన తీసుకున్న నిర్ణయాలు ఒక ఆరు సింపుల్ టాపిక్స్ చెప్తాను. అసలు అవి ఎలా ఉన్నాయి ఏంటి మీరు అర్థం చేసుకోండి, తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పుడు వీటి వల్ల chandrababuకి వచ్చిన ప్రాబ్లం ఏంటి అది కూడా డిస్కస్ చేద్దాం. Number one, power star Pawan Kalyan గెలుపుకి జనసేన కార్యకర్తలు, వీర మహిళలు ఎవరైతే అద్భుతంగా పనిచేసి తన గెలుపుని కాంక్షించారో వాళ్ళందరికీ కూడా బీమా సౌకర్యాన్ని అందించడానికి సభ్యత్వ నమోదు ప్రక్రియను ప్రారంభించాడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. ఇందులో దాదాపుగా పది లక్షల వరకు కవరేజ్ ఇచ్చే విధంగా అతను ప్లాన్ చేశాడు. అంతేకాదు, గతంలో ఎవరైనా చేసుకుంటే వాటిని రెన్యూల్ కూడా చేసుకోమన్నాడు. ఇప్పుడు ఈ నిర్ణయంతో జన సైనికులు హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. నిజంగా ఒక నాయకుడు కార్యకర్తల గురించి ఆలోచించడం మంచి పరిణామం అంటున్నారు జనసేన అభిమానులు, అలాగే తెలుగు రాష్ట్రాల ప్రజలు కూడా. ఇక నెంబర్ టూ, కార్యకర్తలందరినీ పోగేసుకొని బలం కూడగట్టుకొని గెలిచినటువంటి నేతలు ఆల్రెడీ ఇరవై మూడు మంది గెలిచారు. కానీ అందరికీ పదవులు దక్కలేదు. కానీ అందరూ పదవులు ఆశించడంలో తప్పు లేదు కదా. దానిని కూడా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అర్థం చేసుకొని, మీకు పదవులు కావాలని నాకు అర్థమవుతుంది, కానీ మీకు ఏ పదవులు కావాలి, ఎందుకు కావాలి, వాటిని మీరు ఎలా నిర్వర్తిస్తారనే విషయాన్ని క్లియర్గా క్లుప్తంగా టైం వేస్ట్ చేయకుండా చెప్పండి. మీ మనసులో మీరు పెట్టుకొని నా దగ్గరికి రాలేక వేరే వాళ్ళ చేత మంతనాలు జరిపించి ఇటువంటి రాయబారాలు ఏమి వద్దు, ఏదైనా ఓపెన్గా మాట్లాడని నాకు చెప్పండి, నేను అర్థం చేసుకుంటాను. మనం కూటమిలో ఉన్నాం కాబట్టి మనకి పదవులు తక్కువ ఉన్నాయి, మీరందరూ అర్థం చేసుకుంటారని నేనైతే భావిస్తున్నాను. కానీ మీ మనసులో ఏమీ పెట్టుకోకుండా డైరెక్ట్గా నాకే చెప్పండి, దాన్ని నేను వీలైనంత త్వరగా సార్ట్అవుట్ చేస్తాను అన్నాడు. అంటే తన యొక్క ఎమ్మెల్యేల మనసులో ఏముందో కూడా తెలుసుకొని వాళ్ళ గురించి ఆలోచించి మాట్లాడుతున్నాడంటే అతనికి ఎంత గొప్ప భవిష్యత్తు ఉంది, అతనికి ఎంత ముందు చూపుంది, రాజకీయంగా ఎదగాలి, ప్రజలకి సేవ చేయాలనే అతను ఎంత సంకల్పంతో ఉన్నాడో ఈ రెండు విషయాలతో మీకు అర్థమవుతుంది. ఇక most important point number three, Janasena కేంద్ర కార్యాలయంలో ప్రతిరోజు ఒక ఎమ్మెల్యే లేదా ఒక ఎంపీ, అంటే ఆయనకి ఇద్దరు ఎంపీలు ఉన్నారు, ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. వాళ్ళల్లో ఎవరైనా సరే ప్రతిరోజు ఒకళ్ళు, నెలలో ప్రతిరోజు ఒకళ్ళు, అంటే ఇరవై మూడు రోజుల పాటు ఖచ్చితంగా అందుబాటులో ఉంటారు.
ఎటు ఒకరోజు సెలవు పోతుంది కాబట్టి నాలుగు రోజులు పోతాయి, మధ్యలో పండుగలు వస్తాయి కాబట్టి రెండు రోజులు పోతుంది. ఇక అంటే ప్రతిరోజు అందుబాటులో ఉన్నట్టే. అంటే జనసేన పార్టీ తరపు నుంచి ఆయన కేంద్ర కార్యాలయంలో ఒక మంత్రి లేదా ఎమ్మెల్యే ప్రతి ఒక్కరూ మీ సమస్యలు వినడానికి అందుబాటులో ఉంటున్నారు. ఇప్పటి వరకు దేశ చరిత్రలో ఇటువంటి నిర్ణయం ఎవ్వరూ తీసుకోలేదు. నిజంగా దీనికి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. ఇక మీరు కూడా గుర్తుపెట్టుకోండి, తండోపతండాలుగా వెళ్ళిపోయి కేంద్ర కార్యాలయం వెళ్ళిపోయి మాకు అది తీర్చండి ఇది తీర్చండి అని అద్దు అనొద్దు. ఎందుకంటే పాపం వాళ్ళు కూడా చాలా సమస్యలు ఉంటాయి. మీరు ఆచి తూచి అడుగులు వేసి ముందుగా అపాయింట్మెంట్ తీసుకొని ప్రోటోకాల్ పాటించి వెళ్ళండి, మీ సమస్యని వినిపించండి, తర్వాత లబ్ధి పొందండి. నెంబర్ ఫోర్, చెత్త నుండి సంపద సృష్టించడం. ఇన్నాళ్ళు చెత్త చెత్త అని వాగేసాం, దేనికి పనికిరాదనుకున్నాం. కానీ అటువంటి చెత్త నుండి కూడా సంపద సృష్టించడానికి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నడుం బిగించాడు. ఇక్కడ కేవలం చెత్త నుండి సంపద సృష్టించడమే కాదు, పర్యావరణ పరిరక్షణ కూడా ఇందులో భాగం. సరే, ఈ రెండు కాదు, ఇందులో ఇంకొక విషయం ఉంది. అన్ఎంప్లాయ్మెంట్ని కొంచెం ఎంప్లాయ్మెంట్ సోర్స్ క్రియేట్ చేసే విధంగా, అంటే చెత్త రీసైక్లింగ్ ప్రాసెస్లో జాబ్స్ కూడా ఇచ్చే విధంగా ప్లాన్ చేశాడు. మొత్తంగా రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలు టార్గెట్ పెట్టుకొని సంపద సృష్టించే విధంగా టార్గెట్ పెట్టుకొని పనిచేస్తున్నారు. నిజంగా ఈ ప్రాజెక్ట్ సక్సెస్ అవ్వాలని కోరుకుందాం. ఇది పది మందికి ఆదర్శంగా ఉండాలని కూడా కోరుకుందాం. Number five, power star Pawan Kalyan గారిని కలవడానికి ఐపీఎస్లు, ఐఏఎస్లు, ఎమ్మెల్యేలు, సామాన్య ప్రజలు, బిజినెస్ పర్సన్స్ ఇలా రకరకాల మంది వస్తూ ఉంటారు. వచ్చినప్పుడల్లా అందరూ పూల బొకేలు, శాలువాలు. పూల బొకే మినిమం పవన్ పవన్ కళ్యాణ్కి ఇచ్చే పూల బొకే అంటే మంచిది తీసుకొస్తారు కదా, అంటే దాదాపుగా దాని కాస్ట్ పదిహేను వందల నుంచి రెండు వేల వరకు ఉంటుంది. ఆ పూల బొకేని తీసుకెళ్ళి ఆయనకి ఇస్తారు, అది తీసి పక్కన పడేస్తారు, ఇంకా అంతే వేస్ట్. దయచేసి ఇటువంటి పనులు చేయకండి. అంతేకాదు శాలువాలు కూడా తేవద్దు, ఇప్పటికే చాలా ఉన్నాయి. అంతేకాదు విగ్రహాలు కూడా తేకండి, పెట్టడానికి ప్లేస్ లేదు. ఇటువంటి పనులు చేయకండి. కూరగాయల బుట్టని లేదా అన్న క్యాంటీన్ కూపన్లని ఇటువంటివి ఇస్తే అవి పేద ప్రజలకు పంపిస్తాను. కూరగాయలు అయితేనేమో అనాథాశ్రమాలకి, అన్న క్యాంటీన్ కూపన్లు అయితేనేమో పేదవాళ్ళకి తినడానికి పంపిస్తాను. దానివల్ల ప్రజలకు ఉపయోగపడుతుంది. అంతేకాని ఇలా పూల బొకేలు అవన్నీ ఇవ్వడం వల్ల టైం వేస్టు, డబ్బులు వేస్టు అని అన్నాడు. దయచేసి ఇక మీరెప్పుడైనా ఆయన దగ్గరికి వెళ్ళేటప్పుడు ఇటువంటి పనులు చేయకండి. ఆయన చెప్పినట్టుగా కూరగాయ బుట్టలు లేదా అన్న క్యాంటీన్ కూపన్లు తీసుకెళ్ళండి, అందరికీ ఉపయోగపడతాయి. And number six, last and final point. నాకు చాలా సమయం తక్కువ ఉంటుంది. మీరు వచ్చి నా దగ్గర పది నిమిషాలు ఇరవై నిమిషాలు మాట్లాడడానికి రావద్దు. ఒక్క నిమిషం మాత్రమే సమయం ఉంటుంది. ఆ ఒక్క నిమిషంలో మీరు క్లుప్తంగా ఏం చెప్పాలనుకుంటున్నారో అది చెప్పండి, వెళ్ళిపోండి. నేను ప్రధానమంత్రి మోదీ గారి దగ్గరికి వెళ్ళి ఆయన్ని కలిసినప్పుడు నేను ఐదు నిమిషాలు పది నిమిషాలు కూడా కూర్చోగల స్తోమత, సత్తా నాకుంది. కానీ నేను ఆయన దగ్గర కేవలం ఒక్క నిమిషం మాత్రమే సమయం గడిపి తిరిగి వచ్చేస్తాను. నేనేం చెప్పాలనుకుంటున్నానో క్లియర్ కట్గా ఆయనకు చెప్తాను, ఆయనకి అర్థం చేసుకుంటాడు, వచ్చేస్తాను. అంతేకాని ఆయన సమయాన్ని వృధా చేస్తూ నా సమయాన్ని నేను వృధా చేసుకోను. మీరు కూడా గుర్తుపెట్టుకొని నా దగ్గరికి వచ్చేటప్పుడు మీ సమయం కేవలం ఒక్క నిమిషమే, ఏం చెప్పాలనుకుంటున్నారో క్లుప్తంగా ముందే అనుకొని రండి అంటూ చెప్పాడు. అంటే సమయం చాలా విలువైందని pawan kalyan గ్రహించాడు. ఇది ఈ నిర్ణయాలతోటి pawan kalyan ఇలా దూసుకెళ్తున్నాడు. అసలు ఈ నిర్ణయాలన్నీ ఇప్పుడు ఎందుకు చెప్తున్నామంటే, తన యొక్క కేంద్ర కార్యాలయంలో pawan kalyan తరపునటువంటి గెలిచిన మంత్రులు, ఎమ్మెల్యేలు వాళ్ళందరినీ, అలాగే చిన్న చిన్న జనసేన కార్యకర్తలు ఇంకా ఉంటారుగా చిన్న చిన్న నేతలు, వాళ్ళని కూడా సత్కరించడానికి ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని ఈ పాయింట్స్ అన్నీ చెప్పారు. నిజంగా ఈ పాయింట్స్ తర్వాత pawan kalyan మీద రెస్పెక్ట్ వందకి వంద శాతం పెరిగింది. సరే, ఇప్పుడు టీడీపీ కార్యకర్తలు ఏమంటున్నారంటే, మా chandrababu నాయుడు గారు కూడా ఇలాంటి సంచలనమైన నిర్ణయాలు తీసుకోవాలి, ముందుకెళ్ళాలి అని వాళ్ళైతే కోరుతున్నారు. మరి ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.